అండి, మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్. ఎలా అయితే ఎండుమిర్చి చట్నీ అయితే చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చింతకాయ పచ్చడితో అయితే కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. నాకైతే ప్రాణం గుంజుతుంది ఎప్పుడెప్పుడు తిన్నామా అని. నేను చేసే విధానం అయితే చూడండి, ఓకేనా? నూనె అయితే కొంచెం పోసుకొని అయితే వేయించుకోవాలి. ఎండుమిర్చి అయితే నూనె అయితే పోసుకున్నా, దోరగా అయితే వేయించుకున్నా వేయించుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి వేయించుకున్నాక ఎండుమిర్చి అయితే వేగిపోయినాయి. ఇంకా అయితే పక్కన పెట్టు వేయించి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నా. ఇటువైపు అయితే కొంచెం నూనె ఉంది కదండి, ఇంకా పల్లీలు అయితే వేయించుకోవాలి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, తొందరగా కూడా అయిపోద్ది. ఇంకా అవి కూడా ఎర్రంగా వేగినాక ఇవి కూడా కొంచెం బాగా ఎర్రంగా వేగుతున్నాయి. వీటిల్లోనే ఈ ధనియాలు, జీలకర్ర, ఇవి మినపగుండ్లు వేసుకోవాలి. కరివేపాకు, ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇంకా ఇవి కూడా వేగిపోయినాయి. ఎంతసేపు పట్టదండి పచ్చడి అయితే, కొంచెం సేపట్లోకే అయిపోద్ది. పది ఒక పది పదిహేను నిమిషాలలో అయితే అవుద్ది. ఇవి అయితే రెడీ అయిపోయినాయి. వేయించుకున్నా వేయించుకున్నా ఇవి అయితే మిక్సీకి వేసుకోవాలి. ఇక ఉప్పు కూడా వేసుకున్నా. ఇవైతే మిక్సీ పట్టుకొని వద్దాం. మిక్సీ అయితే పట్టుకున్నా. మొత్తానికైతే మొత్తం అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్టీ.
తీరా ఆడుంటే.